హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. చిన్ననాటి జ్ఞాపకాలు ఎంతో గుర్తు చేసి ఎంతో హెల్తీ అయిన కొబ్బరుండలండి. నా చిన్నతనంలో 25 పైసలు ఇస్తే 2 కొబ్బరుండలు ఇచ్చేవారు. ఎంచక్క భలే ఎంజాయ్ చేస్తూ తినేదాన్ని. ఆ జ్ఞాపకాలన్నీ మంచిగా నెమరు వేసుకుంటూ పాతకాలం నాటి మన అమ్మమ్మలు నాయనమ్మలు చేస్తే ఎంత టేస్ట్ వస్తుందో యాజ్ it ఈజ్గా అదే టేస్ట్తో మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఈ కొబ్బరుండలు చేసుకోవడం చాలా ఈజీ, కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేస్తే చాలు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కొబ్బరి తురుముకోవాలి. నేను 4 కొబ్బరికాయల్ని పగలకొట్టి ఇలా తురుముకున్నానండి. కొబ్బరి తురమడం కొంచెం కష్టమే కానీ తురుముకుంటే చాలా బాగుంటుంది. చాలామంది ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసేస్తారు, బ్లెండ్ చేసేస్తారు కదా, అది అంత రుచి ఉండదు అనేది నాకు అనిపిస్తుంది. మీ ఓపికను బట్టి తురుముకోవడం కానీ, లేదా ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసి 2 తిప్పులు తిప్పితే అదే కొబ్బరి పౌడర్ లాగా అయిపోతుంది. కొబ్బరి తురుముని కొలుసుకున్నానండి. ఈ గిన్నెతో 2.5 గిన్నెల వరకు కొబ్బరి తురుము అయింది. చూసారా, ఏదైనా కొలత వేస్తే కనుక పర్ఫెక్ట్గా వస్తుందండి. అదే గిన్నెతో గిన్నెన్నర దాకా, అంటే 2.5 కప్పుల కొబ్బరి తురుముకి 1.5 కప్పుల బెల్లం తురుము వేసుకున్నాను. ఈ బెల్లం తురుము మొత్తం వేసేసాక లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి బెల్లం మొత్తం కరిగి చక్కగా కొబ్బరి ఈ బెల్లాన్నంతా కూడా పీల్చుకొని మనకి రంగు ఆ చిక్కదనం అంతా తెలుస్తుందండి. అలా వచ్చేదాకా దగ్గరే ఉండి సిమ్లోనే కలుపుతూ ఉండాలి. పొయ్యి మీద పెట్టి అటు ఇటు పెత్తనాలకి వెళ్ళామా అడుగు మాడిపోతుంది, కొబ్బరుండల రుచి అలాగే చూడటానికి కూడా అస్సలు బాగోదు. ఒక్కొక్కసారి పాకం రాకుండా మనం ఉండ చుట్టేటప్పుడు బాగానే ఉంటుంది కానీ తర్వాత త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది, బూజు వచ్చేస్తుందండి. సో దగ్గరే ఉండి నిదానంగా కలుపుతూ ఉండాలి. గిన్నె మందంగా ఉండాలి. మనం వాడే గరిటె కూడా కొంచెం కంఫర్ట్గా ఉండాలండి. నాకు ఈ గరిటె అంత కంఫర్ట్గా అనిపించట్లేదు. దీన్ని తీసి చక్కగా స్టీల్ గరిటెతో చూసారా, నిదానంగా కలుపుతూ ఉంటే బెల్లం మొత్తం కరిగి మనకి ఈ కొబ్బరి లౌజ్ అనేది మొత్తం కూడా ప్యాన్ నుండి సపరేట్ అవుతూ ఉంటుందండి. అలా అయ్యేదాకా ఓపిగ్గా కలుపుతూ ఉండడమే. నాకు ఇంచుమించుగా 20 నుండి 25 నిమిషాలు పట్టింది. ఎక్కడైనా బెల్లం గడ్డల్లాగా ఉంటే గరిటెతో మెదుపుకుంటూ మొత్తాన్ని కూడా కలిపితే మనకి తెలుస్తుందండి ఎంత చిక్కదనం వచ్చింది, ప్యాన్ నుండి సపరేట్ అవుతుందా, అదే గిన్నె నుండి సపరేట్ అవుతుందా లేదా ఈ కొబ్బరి తురుము అంతా కూడా అనేది అర్థమవుతూ ఉంటుంది కదా మనకి. అప్పుడు స్టవ్ ఆపేసేసి చల్లారి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కొబ్బరి ఉండలకి ఎటువంటి పాకము అవసరం లేదండి, ఎవరైనా కూడా ఈజీగా చేసేయవచ్చు. మొత్తం కలుపుకున్నాం కదా, టేస్ట్ బాగుండటానికి ఇంకొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేశాను. దీన్ని కూడా మొత్తాన్ని కలిపేసేస్తే మన కొబ్బరి ఉండల లవ్స్ రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. నాకు ఆల్మోస్ట్ ఈ కొబ్బరి లౌజు ఈ మిశ్రమంలాగా తయారవడానికి నాకు 20 నుండి 25 నిమిషాలు పట్టింది.
మందంగా ఉండే కడాయి పెట్టాను కాబట్టి ఎక్కడా మాడలేదు. అంతే అండి, మన కొబ్బరి లౌజ్ రెడీ అయిపోయింది కదా. ఇక చల్లారబెట్టుకొని మనం ఎంచక్కా కొబ్బరి ఉండలు చేసేసి ఓ డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే 15-20 రోజుల పాటు బ్రహ్మాండంగా తినొచ్చు. చూడండి, నాకు చల్లారడానికి 10 నిమిషాల దాకా పట్టింది. గోరువెచ్చగా ఉన్నప్పుడే కడాయి నుండి ఈ కొబ్బరి మిశ్రమాన్ని అంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. చల్లారే కొద్దీ కడాయి గట్టిగా పీల్చేసుకుంటుంది కదా, లాక్కోలేక పీక్కోలేక చేయాలి. సో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం మందంగా ఉండే గరిటతో ఇలా లాగేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. చేతికి ఏమాత్రం నెయ్యి కానీ నూనె కానీ రాయవసరం లేదు. కొంచెం మిశ్రమాన్ని తీసుకొని మీకు ఏ సైజులో కొబ్బరి ఉండలు చుట్టుకోవాలనిపిస్తుందో ఆ సైజులో చక్కగా రౌండ్ మౌల్డ్గా చేసుకుంటే అంతే అండి. చూసారా ఎంత బాగా వచ్చేసాయో మన కొబ్బరి ఉండలు. చేస్తూ ఉంటే కొబ్బరి లౌజులో ఉండి నిదానంగా ఆయిల్ అదే రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఈ ఆయిల్ సరిపోతుంది మనకి, ఎటువంటి నూనె నెయ్యి చేతికి ఏమి రాసుకోవసరం లేదు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, చూడటానికి కాదు రుచి కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. అన్ని కొబ్బరి ఉండల్ని ఇలా చేసేసుకుందాం. చూడండి, కొబ్బరి ఉండలు అన్నీ కూడా నాకు మొత్తం 24 దాకా అయ్యాయి. 4 కొబ్బరికాయలకి 24 కొబ్బరి ఉండలు అయినాయి. కానీ ఎంత హెల్దీ అండి, పైగా మన చేతులతో చేసామేమో ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ కొబ్బరుండలు. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఉంటాను మరి.